బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ 9పై మధ్యంతర స్టే విధించింది హైకోర్టు. కౌంటర్ దాఖలు చేయటానికి ప్రభుత్వానికి 4 వారాల గడువు విధించింది. అదేవిధంగా ప్రభుత్వ కౌంటర్ పై పిటిషనర్ కౌంటర్ దాఖలు చేయటానికి 2 వారాల గడువు విధించింది. రాష్ట్రంలో కుల గణన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో నంబర్ 9 తీసుకొచ్చింది. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఆధారంగా రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రభుత్వం జీవో నంబర్ 9ని సవాలు చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలయ్యాయి. విచారణ చేసిన హైకోర్టు స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్ జీవో 9పై మధ్యంతర స్టే విధించింది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అక్టోబర్ 9వ తేదీ ఉదయం నోటిఫికేషన్ జారీ అయ్యింది. ఇక నామినేషన్ల దాఖలు ప్రక్రియ కూడా మొదలైంది. రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడంతో ఇప్పుడు ఎన్నికల సంఘం నిర్ణయం ఎలా ఉండబోతుంది, ఎన్నికలు జరుగుతాయా లేదా అనే ఉత్కంఠ నెలకొంది.